హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇప్పుడైతే మా ఫ్రెండ్ వాళ్ళ తెప్ప అయితే తాడుకల్లి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ తెప్పలోకి వెళ్తాను, వెళ్ళి చూపిస్తానండి ఏ చేపలు పడ్డాయి అనేది. ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. చాలా చేపలు పడ్డాయి, ఎక్కువగా పార చేపలు పడ్డాయని చెప్పారు.
ఎలా పెడతా లాంగ్లో.
చూడండి, ఇప్పుడు చేపలు తీస్తున్నారు.
ఓకేరా.
ఈ సైజ్ చేపలు తక్కువ పడ్డాయండి. దీనికంటే పెద్ద చేపలు మాట 3 పడ్డాయి.
చేపలు ఆరు మిర్చి నల్లమట్టలు.
అవి చూపిస్తాను చూడండి. చాలా పెద్ద చేపలు. ఒక చేప అయితే 15 కేజీలు 16 కేజీల దాకా ఉంటాయి. అలాంటి చేపలు పడ్డాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగేనండి, ఇంకా నల్లమట్టలు కూడా పడ్డాయంట. చూడండి లోపల చూడండి, చేప అనేది వాటర్లో కడిగేశారనమాట, అంటే అలా ఫ్రెష్గా ఉండడానికి. చూడండి, చాలా పెద్ద చేప తీస్తున్నాడు. ఈ చేపతో ఒక 15 కేజీల దాకా ఉండొచ్చు. ఇవేనండి, కేజీ మాట 500 దాకా ఉంటుంది. బాగా రేటైన చేపలు ఇవి. ఇలాంటి చేపలు అయితే మన వాళ్ళకి ఒక 4-5 పడ్డాయి. చూడండి, మళ్ళీ అదే కింద కనబడుతుంది కదండి, తీస్తారు. ఇది అది మేము తోకపార అంటామన్నమాట.
వీడియో లెక్క అబ్రాదేనా వన్ టైం ఇస్తున్నా.
ఇది తక్కువ ఉంటుంది రేటు దానికంటే. ఇది కొద్ది కొద్ది చిన్న సైజు చేపలు. చిన్న చేపలు ఏంటంటే ముందు తీస్తున్నారండి, పెద్ద చేపలు లాస్ట్లో తీసుకెళ్తారనమాట. చూడండి, అది అయితే కొద్ది చిన్న సైజు చేప అనమాట. ఒక 4-5 కేజీలు ఉండొచ్చు. వీళ్ళు అయితే మా ఫ్రెండ్ వాళ్ళు అయితేనండి సింగిల్ డే ఫిషింగ్కి వెళ్ళారనమాట. నిన్న మార్నింగ్ 3కి వెళ్ళారు, ఇప్పుడు అయితే ఈవినింగ్ 4 అవుతుంది. చూడండి, ఇంక ఇప్పుడైతే కొద్ది పెద్ద పెద్ద చేపలు అనమాట. చిన్న చేపలు మార్కెట్లో తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు. ఇప్పుడైతే పెద్ద చేపలు, అదొకటి వచ్చి పెద్ద చేప అండి. ఇంకా లోపల ఒకటి ఉంది పెద్ద చేప, 3 పడ్డాయండి. చూడండి ఎంత భారీ చేప ఉన్నాయో. ఇంకో చేప ఉంది పై కింద, అలాంటి చేపలు అన్నమాట. ఇప్పుడైతే ఇది మార్కెట్లో తీసుకెళ్తారు. మార్కెట్లో తీసుకెళ్తారు చూడండి ఎలా తీసుకెళ్తారు. మన అంతలోకి చూపిస్తాను ఇంకే చేపలు అండి. వాళ్ళు రాబడి కాదు మీకు చూపిస్తాను మనకి ఏ చేపలు పడ్డాయో, ఇంకా ఇంకేటి ఉన్నాయనేది. చూడండి, ఇంకోటి ఉంది లాస్ట్, అది పెద్దది, అన్నికంటే పెద్దది, ఒక 15 కేజీల దాకా ఉంటుంది. చూడండి, నేనే ఎత్తలేకపోతున్నాను, నాలో సగం ఉంది అది.
బరువు.
చూడండి, ఇది ఒకటండి నల్ల మట్ట. ఇది అయితే జారిపోద్ది, మనం అయితే పట్టుకోలేము ఈ చేపను అయితే.
నల్లమట్ట.
చూసారా ఉన్నాయి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.